నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. మురళి గారు, మార్చి నెల ప్రారంభం కాబోతుంది.
అవును.
మార్చి నెల మనం మాస ఫలితాలు కూడా చెప్తూ ఉన్నాం కాబట్టి సో చెప్పండి, మార్చ్ నెల రాశి ఫలాలు ఎలా ఉన్నాయి అనేది ఒక్కసారి.
తప్పకుండా తల్లి. గత ఫిబ్రవరిలో చెప్పినటువంటివి చాలా వ్యూస్కి వెళ్ళడము, మంచి మంచి కామెంట్స్ రావడము, సంతోషము.
యాక్యురేట్ గా వాళ్ళకి మ్యాచ్ అవ్వటము.
అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటి అంటే గ్రాచారం గోచారం వేరు. చాలామంది కూడా గ్రాచారం ఏమిటి గోచారం ఏమిటి అనేది కూడా అడుగుతూ ఉన్నారు కామెంట్ రూపకంగా. గోచారంలో గ్రహాలు మారుతవి, గ్రహచారంలో ఎక్కడైతే గ్రహాలు ఉన్నావో అక్కడే ఉంటవి, మారవు అనేది మీరు గమనించుకోండి. మీరు పుట్టిన సందర్భంలో ఏదైతే ఒక లగ్నం ఆ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము దాని ఆధారంగా చేసుకొని ఉండేటువంటి ఈ ట్వెల్వ్ చక్రాస్ కూడా ఏ ఏ గ్రహం ఎక్కడైతే ఉంది అనేటువంటిది మాత్రం అది ఇంపార్టెంట్. అందులో మీ మహాదశ, అంతర్దశ, భుక్తి ఇవి చూసుకుంటే ఏది రన్ అవుతుంది అనేది అర్థమవుతుంది. ఇది గమనించుకోండి. ఈ మార్చి నెలలో మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా, అంటే ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అంతటా కూడా వాస్తవానికి అరిష్ట గ్రహస్థితి అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. అప్పట్లో కరోనా వచ్చినటువంటి సిచ్యువేషన్గానే భావన చేసుకుందాము, కానీ కరోనా కాకుండా ఏవైనా కొత్త రకమైనటువంటి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, ఎవరికి ఒంట్లో బాగుండకపోవడం కానీ, లేదా చాలా మంది కూడా మంచి మంచి పొజిషన్లో ఉండేటువంటి వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, అదేవిధంగా అనేక మంది వ్యక్తులు మరణించేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వివిధ రకాలైనటువంటి ప్రమాద సంఘటనలు, అది అగ్ని సంబంధించింది కావచ్చును, భూకంపాలు కావచ్చును, అదేవిధంగా వాటర్ రిలేటెడ్ కూడా కావచ్చు. ఒక మన దగ్గరనే, మనం అంటే హైదరాబాద్లో ఉన్నాం, మన దగ్గరనే కాదు దేశవ్యాప్తంగా చెప్పడం జరుగుతున్నది. విషాదకరమైనటువంటి సంఘటనలు కూడా జరిగేటువంటి పరిణామాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క మార్చి నెలలో మీ యొక్క ఇష్టదైవాన్ని తప్పకుండా కూడా కొలుచుకుంటూ ముందుకు వెళ్ళాలి, ఆచితూచి అని చెప్పడం జరుగుతున్నది.
రైట్. ఈ దేశానికి అంటే ఓవరాల్ గా మీరు ఒక అవుట్ లుక్ లాగా చెప్పారనమాట.
అవును అవును.
జపాన్ లో
ఇప్పుడు జపాన్లో భూకంపం కావచ్చును, లేదా ఇంకా మరెక్కడో తుఫాన్ కావచ్చును, అంటే ఎక్కడైనా కూడా ఉక్రెయిన్లో మనకు యుద్ధం జరిగేటువంటి సందర్భం కానీ ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో కానీ, అంటే ఇంకా ఏ ఇలాంటివి చాలా ఉన్నాయి. యుద్ధ సంఘటనలు కూడా ఏది ఉంది, అది ఏదో మనము ఒక గన్ పెట్టి పిలవడం అనేటువంటిది కాదు. ఇప్పుడు రాజకీయాలలో కూడా యుద్ధపరమైనటువంటి మాటలు మాట్లాడుకున్నా కూడా ఇబ్బంది. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ కావచ్చు, ఇంకేదైనా ఆ మొత్తానికి ఏమిటంటే అరిష్ట గ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది కనుక బీ కేర్ఫుల్.
ఎలక్షన్స్ కూడా ఎట్లా గ్రహస్థితి ఒకసారి చెప్పండి.
రాహుకేతువులకు సంబంధించి ఒక గురువు గారు ఒక్కడే బయట ఉండడం జరిగింది. అదేవిధంగా సూర్యుడు శని కలవడం కావచ్చును, లేదా ఈ యొక్క గురువును శని భగవానుడు చూడడం కావచ్చును, కంప్లీట్గా కూడా రాహుకేతు మధ్యలో అన్ని గ్రహాలు బందీ అయిపోయి ఉండడం కావచ్చును. ఇట్లా
అటు బుధ, శుక్ర, కుజ వీళ్ళందరూ కూడా కలిసి మధ్యలో.
ఇవన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉన్నారు, అదంతా ఖాళీ ఉంది. విన్నారా?
రైట్, గ్రహస్థితి అయితే ఎలా ఉంది మరి ఈ నెల రోజుల పాటు, అంటే మార్చ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చూసుకోమంటారు ఇప్పుడు మీరు చెప్పేటటువంటి ఫలితాలు మొత్తం?
మార్చి నెల మొత్తము కూడా జాగ్రత్తగా ఉండండి
అసలు డీటెయిల్ గా మనం చూసుకుంటే ఏ ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంది, వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇప్పుడు తెలుసుకుందాం. మరి మిథున రాశి వారికి మార్చి మాసం ఎలా ఉండబోతోంది మురళి గారు?
తప్పకుండా అమ్మ. మిథున రాశి వారికి బాగాలేదు అని చెప్పి ఆల్రెడీ వీడియోలో చెప్పడం జరిగింది. కామెంట్స్ రూపకంగా కూడా ఎంతో చక్కగా ఉన్నాయని చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ నెల వచ్చేసరికి మార్చి నెలలో అసలు వీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇదంతా పక్కన పెడదాం ఫస్ట్. మిథున రాశి వారు మీరు అర్థం చేసుకునే విషయం ఏంటి అంటే, ఆల్రెడీ అష్టమ శనితో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు గత నాలుగేళ్ల నుండి మూడేళ్ల నుండి.
అష్టమ శని వీళ్ళకి నడుస్తుందా? కర్కాటక రాశి
వెళ్ళిపోయింది అష్టమ శని, వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది, అయినా ఉందా?
అయినా వీరికి ఇబ్బంది ఉంది ఉంది ఎందుకు అనేది మనం చెబుదాం. జాబ్ రిలేటెడ్ కానీ, హౌస్ రిలేటెడ్ కానీ, లేదా సమయానికి ఏవో డబ్బులు రాకపోవడం కానీ, ఇవన్నీ నడుస్తూ ఉన్నవి. ఉద్యోగం రిలేటెడ్ అనుకోండి, లేదా గృహ మార్పులు అనుకోండి, ఎవరికో డబ్బులు ఇచ్చాం ఇంకా రావడం లేదు, ఇవన్నిటికి ఒకటే అర్ధాష్టమ కాలసర్పదోషము మొదలైంది పాపం. ఇటు అష్టమ శని ఎండు, అదే మూమెంట్లో మనకు రాహుకేతువులు మారారుగా గత రెండు మూడు నెలల క్రితము. అది మారకుండా ఉన్నట్టయితే వీరికి అద్భుతంగా ఉండేది.
మారకుండా ఉండదు కదా.
కనుక మనకు గోచారంలో మారినటువంటి గ్రహాల మూలకంగా మిథున రాశి వారికి భార్యాభర్తలకు కావచ్చును, ఇంకేదైనా ఒకటి రెండు అని కాదు, అన్ని సమస్యలే ఉన్నాయి. అయితే మీరు మీరు అర్థం చేసుకుంది ఏమిటంటే అర్ధాష్టమ కాలసర్పదోషం అయితే మరలా స్టార్ట్ అయింది అని అయితే అర్థం చేసుకోండి. ఉద్యోగంలో మార్పుల్లో ఆటంకాలు ఉన్నాయి. ఇక్కడ ఉద్యోగంలో అసలు ఉద్యోగం మారడమే గొప్ప అనుకుంటా మారేటువంటి సందర్భంలో కూడా ఆటంకాలు.
ఆటంకం.
అంటే వేరే ఎక్కడైనా జాబ్ సెర్చ్ చేసుకుంటే అక్కడ సెలెక్ట్ కాకపోవడం, ఇక్కడనేమో వీరు పొమ్మలు లేక పొగబెట్టడం, ఇక్కడ నుండేమో పోరాదు. ఒకవేళ వెళితే మంత్లీ ఈఎంఐలా లేకుంటే మంత్లీ రెంటెడా లేకుంటే మంత్లీ ఇవన్నీ మీ నెత్తి మీద పడేటువంటి పరిస్థితి ఉంది. అసలు ముందు నొయ్యి వెనక గొయ్యి లెక్క ఉంది వీరి పరిస్థితి. కనుక ఆర్థికంగా బాగా లేదు, అన్నీ నెగిటివ్ చెప్తున్నారు అని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. అక్కడ ఉంది గ్రహస్థితి చెప్పడం జరుగుతుంది, అది అర్థం చేసుకుని రెమెడీ చెప్తాం. చివరిలో స్థాన చలనాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాస్త గొడవలు తగాదాలు ఏదో అది ఎలాంటిదైనా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది. మంచి చేయకపోతే చెడు అయ్యేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. ధన నష్టము స్త్రీ మూలకంగా అని క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రమాదాలు, ఇల్లీగల్ అఫైర్స్ ఏమైనా ఉంటే బయటపడేటువంటి పరిస్థితి. ఇల్లీగల్ అఫైర్స్ అంటే ఇక్కడ ఒక అబ్బాయి ఒక అమ్మాయికి ఉండేటువంటిదే కాదు, ఓ నలుగురు కలిసి ఒక వ్యాపారం చేస్తున్నటువంటి సందర్భంలో ఎవడో అందులో ఎవరో పేరున్నటువంటి వ్యక్తి గత కొంతకాలంగా వీరికి తెలియకుండా వంద రూపాయలు వస్తే కేవలం తొంభై రూపాయలు వచ్చిందని చెప్పి పది రూపాయలు వారే తినడము, ఇది ఇప్పుడు బయటపడేటువంటి పరిస్థితి. అది అర్థం చేసుకోండి.
మోసాలు బయటపడతాయి.
అట్లా ఇంకా చూసుకున్నట్టయితే విద్యార్థుల చదువుల్లో కూడా కాస్త ఇబ్బందులు అయితే ఉన్నవి. ఎందుకంటే మనకు పదో స్థానంలో రాహువు, నాలుగో స్థానంలో కేతు ఉండడం చేత. ఇంకా చూసుకున్నట్టయితే వ్యాపారులకు కాస్త గడ్డుకాలం అని చెప్పి చెప్పుకోవచ్చును. మొత్తం మీద ఎవరు ఎక్కడో ఎవరి దగ్గరనో మోసపోయేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏ రకంగానైనా కూడా, అది డబ్బు రిలేటెడా లేకుంటే ఇంక ఎలాంటి రిలేటెడ్ అయినా కూడా నిల్వ ధనము ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మీకు రెగ్యులర్ ఇన్కమ్ ఏదైతే ఉందో అది ఆగిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఆల్రెడీ ఇవన్నీ జరిగినవి, కానీ ఈ మార్చి నెలలో ఇంకాస్త ఇబ్బందికరంగానే ఉంది. ఈ విధంగా కష్టం మీది పేరు మరొకరిది అనేటువంటి విషయము మీకు జరిగేటువంటి పరిస్థితి ఉంది. కనుక మిథున రాశి వారు హండ్రెడ్ పర్సెంట్ కూడా రాహుకేతువులకు జపాలు, దాంతోపాటుగా శనిగ్రహానికి కూడా నల్ల నువ్వులు దానము ఇచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. గత కొంతకాలంగా కూడా మనము ఈ యొక్క ప్రతి శుక్రవారము, మంగళవారము, ఆదివారము రాహుకాల సమయంలో కాలసర్ప హోమము నిర్వహిస్తూ ఉన్నాము. చాలా తక్కువ అమౌంట్తో అందరూ కూడా చేసుకున్నటువంటి విధంగా. అయితే మీకు బాగా లేదు ఈ పరిహారం చెప్పడం జరుగుతుంది, మరెవరికి కూడా ఇలాంటి పరిహారం చెప్పడం లేదు కనుక అది మీరు అర్థం చేసుకోండి. ప్రసాదం తప్పకుండా మీకు పంపించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఒక కాలసర్ప పూజ చేసుకోవాలన్నా, ఒక హోమం చేయాలన్నా కూడా మనకు పది ఇరవై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. మన దగ్గర కేవలం వెయ్యి రెండు వేలలోనే చేయడం జరుగుతుంటుంది. గమనించండి. వీడియో కాల్ రూపకంగా కూడా వీక్షించవచ్చును.
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.